Guys, Talliki Vandanam list ఏమో వచ్చేసాయి, అంటే అమ్మఒడి లిస్ట్లో వచ్చేసాయి. అండ్ మీకు ఇప్పటివరకు అమ్మఒడి మీ బ్యాంక్ అకౌంట్లో వచ్చిందో లేదో, లేకపోతే మీరు దీంట్లో ఎలిజిబుల్ అయ్యారో లేదో, ఇది ఎలా చెక్ చేయాలో అది మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ దీన్ని చెక్ చేయడానికి జస్ట్ మీరు రెండు స్టెప్స్ని ఫాలో చేయాలి. అది కూడా చాలా సింపుల్ స్టెప్స్. అండ్ మీ మొబైల్తోనే మీరు ఈ రెండు స్టెప్ని ఫాలో చేసి మీ పేరు తల్లికి వందనం లిస్ట్లో వచ్చిందో లేదో ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో దీనికోసం మీకు కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చేస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే ఇలాగైతే గవర్నమెంట్ పోర్టల్ ఏమో ఓపెన్ అయిపోతుంది. అండ్ దీని తర్వాత నెక్స్ట్ మీరు ఏం స్టెప్ ఫాలో చేయాలి అది చెప్పే ముందు, ఒకవేళ మీరు guys just one thousand one hundred rupees invest చేసి మంత్లీ మీరు వేలల్లో సంపాదించాలనుకుంటే FOTI VIP అప్లికేషన్ మీకు ఈ ఆపర్చునిటీని ఇస్తుంది. అండ్ ఈ అప్లికేషన్ ఏమో నార్త్లో అయితే చాలా ఫేమస్గా ఉంది. అండ్ సౌత్లో ఫస్ట్ టైం నేనైతే దీని మీద వీడియో చేస్తున్నాను. అండ్ దీని మీద మీకు ఫుల్ డీటెయిల్ వీడియో కావాలంటే నేను ఆల్రెడీ ఫుల్ డీటెయిల్ వీడియో చేసి ఉంచాను. ఈ వీడియో లింక్ ఏమో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అక్కడ మీరు ఫుల్ డీటెయిల్గా మీరు చూడొచ్చు ఎలాగ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాగైతే మీరు మంత్లీ వేలల్లో ఏం చేయకుండానే జీరో రిస్క్ మీద హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిటర్న్తో మీరు ఈజీగా అయితే ఇన్వెస్ట్ చేసి ఎర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో గైస్, ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే అండ్ ఈ ఆపర్చునిటీని మీరు వదలాలని అనుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో ఈ వీడియో లింక్ ఇచ్చాను, వెళ్ళి త్వరగా చూడండి అండ్ మీ లైఫ్ని అయితే మార్చేసుకోండి. Let's go guys, ఇప్పుడు మేము మాట్లాడదాం తల్లికి వందనం లిస్ట్లో మీ పేరు ఉందో లేదో అది ఎలా చెక్ చేయాలి. కింద డిస్క్రిప్షన్ పోర్టల్ లింక్ ఇచ్చేస్తాను, అక్కడ మీరు క్లిక్ చేయగానే ఇలాగైతే ఓపెన్ అయిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మీకు స్కీమ్ అని వస్తుంది. ఇక్కడైతే మీరు క్లిక్ చేసి తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇయర్లో twenty twenty five to twenty twenty సిక్స్ని select చేసుకోండి. దాని తర్వాత కింద యూఐడి నంబర్ అడుగుతారు, అంటే మీ మదర్ ఆధార్ కార్డ్ నంబర్ ఏమో ఇక్కడ వేసేయండి. వేసిన తర్వాత మీ క్యాప్చర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఈ కోడ్ని మీరు కింద క్యాప్చర్ కోడ్లో టైప్ చేసేయండి. టైప్ చేసిన తర్వాత మీరు గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ mummy Aadhaar card number link అయిన మొబైల్లో మీకు ఓటీపీ వస్తుంది. అక్కడ మీరు ఆ ఓటీపీని ఇక్కడ కింద వేసేసి కింద బటన్ని క్లిక్ చేయగానే ఓటీపీ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి గైస్, మీకు మొత్తం డీటెయిల్స్ అయితే వచ్చేసాయి. అండ్ అన్ఫార్చునేట్లీ గైస్, మా సిస్టర్ అయితే ఇన్ఎలిజిబుల్ అయ్యారు, ఎందుకంటే త్రీ హండ్రెడ్ యూనిట్ పైన మేము ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ చేస్తున్నామని ఇక్కడైతే మేము ఎలిజిబుల్ అయ్యాను. సో గైస్, మీరు ఎలిజిబుల్ అయ్యారా లేకపోతే ఇన్ఎలిజిబుల్ అయ్యారో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేసి ఎర్నింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే అది కూడా zero risk and hundred percent గ్యారంటీతో FOTI VIP application మీద వీడియో ఆల్రెడీ చేసి ఉంచాను. కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చేస్తాను, అక్కడ వెళ్ళి మీరు త్వరగా చెక్అవుట్ చేయండి. సో గైస్, ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So guys, take care.